నమస్తే నమస్తే, నీకు నమస్తే, నా AK-47కు నమస్తే, అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ చదనా లేచిరా, టీలు టిఫిన్లు అయినా వెళ్తురా డ్యూటీలకి? మనం కూడా వెళ్ళాలి. బట్ ఒక వీడియో పెట్టాం, సెకండ్ వీడియో పెట్టిన తర్వాత ఆఫీస్కి వెళ్తాం. బట్ వీడియోలోకి వెళ్దాం, లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడొచ్చు. మనకు తెలంగాణ స్టేట్ నల్లగొండ డిస్ట్రిక్ట్ చౌటుప్పల్ నుండి ఆల్టో ఏ ఆగు ఈ అమ్మాయి వీడియో ఇప్పుడే స్టార్ట్ చేసింది అప్పుడు కుక్కరొక్కని. Alto LXI model 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC working ఉంది. Company paint, non accident, 1 lakh kilometers reading తిరిగింది. 85% టైర్స్ ఉన్నాయి. బట్ పోతే petrol plus LPG approval, LPG remove చేసిరు. లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ 85 అన్నారు. మనమైతే 76,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 76,500లో తగ్గింపు ఉంది. Alto LXI model 2007, 2027 వరకు ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది, మాన్యువల్ విండో, ఏసీ వర్కింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. 85% టైర్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేనట్టుంది. కార్ అయితే ఇది 76,500లో తగ్గింపు ఉంది. మీకోసం నేను లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. 3-4 ల్యాక్స్ కార్లు వచ్చినా కూడా ఫస్ట్ అప్లోడ్ చేయను. లో బడ్జెట్ కార్లు అయిపోయిన తర్వాతనే హై బడ్జెట్ కార్ అప్లోడ్ చేస్తా. ఎందుకంటే లో బడ్జెట్లో చాలా మంది డ్రైవింగ్ హ్యాండ్ ఫ్రీ కావాలన్నా, లో బడ్జెట్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె మిడిల్ క్లాస్ వాళ్ళు ఎటైనా తిరగాలన్నా పోవాలన్నా మన ఛానల్లో ఫాలో అవుతుంటారు, చూస్తుంటారు. అరే 70,000, 40,000, 30,000 కార్ వస్తే తీసుకుందామని. కాబట్టి ఫస్ట్ లో బడ్జెట్ కార్లే అప్లోడ్ చేస్తా. కార్ అయితే ఇది చౌటుప్పల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ఎనీ కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంది. 8247501777 నెంబర్ పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ ఒక అందిద్దాం. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా, ఫోన్ కూడా వస్తుంది. ఉంటా, రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే good morning. Right.
Maruti Alto LXI model 2007 petrol variant. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నల్లగొండ డిస్టిక్ చౌటుప్పల్ నుండి పెట్టారన్న. పవర్ స్టీరింగ్, బట్ పోతే మాన్యువల్ విండో, ఏసీ వర్కింగ్ ఉంది. Company paint, non accident, 1 lakh kilometers reading తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. టైర్స్ వచ్చేసి 85% టైర్స్ ఉన్నాయి. ఓకేనా? బట్ పోతే లోపల ఏసీ వర్కింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. దీని ప్రైస్ 85,000 ఎక్స్పెక్ట్ చేసిరు. మనమైతే 76,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 76,500లో తగ్గింపు ఉంది.
Maruti Alto LXI, power steering, manual window, ఓకేనా? డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. మా ఛానల్లో మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరూ కార్లో తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తీసేసుకోండి. Maruti Alto LXI model 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఏసీ వర్కింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. 85% టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరూ కార్లో తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం, ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు ఒక్క లైక్ చేస్తే 1000 మందికి షేర్ అవుతుంది. 1000 మందిలో కనీసం 10-20 మంది కన్నా కార్లు ఇప్పిస్తాం. కాబట్టి లైక్ చేయండి అన్న, ఓకేనా? కార్ అయితే Maruti Alto LXI model 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఏసీ వర్కింగ్ ఉంది, పవర్ స్టీరింగ్, మాన్యువల్ విండో, ఓకేనా? మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. టైర్స్ వచ్చేసి 85% టైర్స్ ఉన్నాయి. బట్ పోతే ప్రైస్ వచ్చేసి 76,500. దాంట్లో కూడా తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసి చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? ఉంటా, రైట్. బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే good morning, good morning, good morning.